నమస్తే, this is Sourya. Welcome to our channel. ఈ రోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji గారు ఉన్నారు. వారితో మాట్లాడతాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, యాక్చువల్ గా వల్లభనేని వంశీకి సంబంధించి ఆల్మోస్ట్ చాలా కేసెస్ ఉన్నాయి. జైలుకి వెళ్ళారు, బయటకు వచ్చారు, మరలా ఇప్పుడు కేసు ఫైల్ అయింది. సో దీన్ని అంటే అరెస్ట్ ఖాయము అని అనుకున్నారు. ఆ మధ్య అంతా ఆయన ఫోన్స్ అవి స్విచ్ ఆఫ్ చేసుకున్నారు, మళ్ళీ అరెస్ట్ చేస్తారు అన్నారు. సో ఇప్పుడేంటి సార్ మళ్ళీ అంటే వ్యతిరేకంగా వచ్చింది, దట్టు అది మళ్ళీ లోకేష్ గారి మీద డైవర్ట్ అయింది.
యా, యాక్చువల్గా వల్లభనేని వంశీ మీద నాకు తెలిసి పదకొండు కేసులు ఉన్నాయి. ఇప్పుడు కొత్తగా ఒక కేసు పెట్టారు మాచవరం పోలీస్ స్టేషన్లో. డిసెంబర్ పదిహేడున సునీల్ అనే వ్యక్తి కేసు పెట్టాడు. అతను ఏంటంటే జూన్ మన లాస్ట్ ఇయర్ జూన్లో తన మీద వైసీపీ గూండాలు దాడి చేశారు. అది చేయించింది వల్లభనేని వంశీ అనేది మాచవరం పోలీస్ స్టేషన్లో లాస్ట్ మంత్ కేసు పెట్టాడు. దీంతో సమన్లు ఇవ్వడానికి వాళ్ళ ఇంటికి ట్వంటీ నైన్త్ డిసెంబర్ వెళ్ళారు పోలీసులు. కానీ అతను అందుబాటులోకి రాలేదు, ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ వచ్చింది. అంతకు ముందు కూడా జగన్ బర్త్డే కూడా ఇతను అటెండ్ కాలేదు. అప్పుడేమనుకున్నారంటే తనకు ఆరోగ్యం బాగాలేదు కాబట్టి రాలేదు అనుకున్నారు. అసలు విషయం ఏంటంటే కేసు పెడుతున్నారనే విషయం అతనికి ముందుగానే తెలిసిపోయి అతను అజ్ఞాతంలోకి వెళ్ళిపోయాడు. సో అందుకని కో పాత కేసులో కోర్టు వాయిదా ఉంటే కూడా కోర్టు వాయిదాకి లాస్ట్ మండే రాలేదు. సో అంటే క్లియర్గా అతను అజ్ఞాతంలోకి వెళ్ళిపోయాడు. కాకపోతే ఏంటంటే లోకేష్ విడిచిపెట్టదలుచుకోలేదు. ఎందుకంటే లోకేష్ పుట్టుకని గురించి, వాళ్ళ మదర్ని గురించి తను చాలా ఘోరమైన కామెంట్లు భువనేశ్వర్ గారి మీద చేశాడు. సో అందుకని లోకేష్ ఇతన్ని టార్గెట్గా పెట్టుకున్నాడు. ఇతనికి యోగి కైండ్ ఆఫ్ ట్రీట్మెంట్, ఈ మధ్య మాట్లాడితే పవన్ కళ్యాణ్ యోగి ట్రీట్మెంట్ ఇస్తాను మీకు అని చెప్తున్నారు. దానికి తగినట్టే పోలీసులు వైసీపీ కార్యకర్తలను కానీ సోషల్ మీడియా వాళ్ళని కానీ వీధుల్లో పెరేడ్ చేసి తీసుకెళ్తున్నారు. దీని మీద జడ శ్రవణ్ కుమార్ సంబంధించిన కేసు కూడా నడుస్తుంది. ఇలాగ పో సుప్రీంకోర్టు తీర్పులు ఉన్నాయి. అంటే పబ్లిక్ పెరేడ్ ఖైదీల్ని చేయకూడదు అని. ఎందుకంటే అది ఆరోపించబడిన వాళ్ళు వాళ్ళు నిందితులు మాత్రమే. నిందితుల్ని దోషుల్లాగా ఇలాగ పెరేడ్ చేయడం కరెక్ట్ కాదు. అది దాని ఎఫెక్ట్ వాళ్ళ జీవితాల మీద, వాళ్ళ బంధువుల మీద, ఇంట్లో వాళ్ళ మీద పడుతుంది అని సుప్రీంకోర్టు చెప్పింది. అయినా కూడా చేస్తున్నారు. డీజీపీ ఏమో హరీష్ గుప్తా మా దగ్గర వెహికల్స్ లేవన్నాడు. రేపు కోర్టులో ఇదే మాట చెప్తే వాళ్ళకి ఇబ్బంది ఉంటుంది.
అవును
వెహికల్స్ లేకపోతే నువ్వు ఇట్లా వీధుల్లో నడిపిస్తావా అనేది కోర్టు అడుగుతుంది. మరి అది ఏం జరుగుతుందో చూడాలి.
అవును.
ఏదేమైనా పవన్ కళ్యాణ్ మాట్లాడితే Yogi kind of treatment, Yogi kind of treatment, యోగికి అదే చెప్పబోతున్నాను.
అంటే ఏంటి సార్ యోగిక?
యోగి కైండ్ ఆఫ్ ట్రీట్మెంట్ ఏంటంటే ఎన్కౌంటర్లు చేసి చంపేయడం రౌడీలను కూడా.
అచ్చా అచ్చా.
అట్లా దాదాపు ఇప్పుడు చాలా మందిని, వందల మందిని అక్కడ చంపేస్తున్నారు ఉత్తరప్రదేశ్లో. అట్లాగే బుల్డోజర్లు ఉపయోగించి వాళ్ళ ఇండ్లు ఆస్తులు కూలగొట్టడం, ముఖ్యంగా ముస్లింలు.
దీని మీద సుప్రీంకోర్టు కూడా సీరియస్ అయింది. యోగి కైండ్ ఆఫ్ ట్రీట్మెంట్ ఇవ్వడానికి లేదు, రాజ్యాంగం కైండ్ ఆఫ్ ట్రీట్మెంట్ ఇవ్వాలి తప్ప యోగి కైండ్ ఆఫ్ ట్రీట్మెంట్ ఇవ్వడం ఇస్తామని పవన్ కళ్యాణ్ చెప్పడం కూడా కరెక్ట్ కాదు యాక్చువల్గా.
కరెక్ట్ కాదు.
కానీ పవన్ కళ్యాణ్ బీజేపీ కంటే కూడా ఆయన తీవ్రవాది లాగా మాట్లాడడం అనేది ఈ మధ్యకాలంలో చూస్తున్నాము.
ఉమ్.
సో రాజ్యాంగానికి కట్టుబడి ఎవరు యోగైనా ఇంకొకరైనా యోగైనా భోగైనా ఎవరైనా కట్టుబడి ఉండాలి.
ఉమ్.
అంతేగాని నా ఇష్టం వచ్చి నేను అధికారంలో, ఇతనేం రాజు కాదు, లేకపోతే ఇదేమి రాజరికం కాదు.
అవును.
సో కాన్స్టిట్యూషన్ ఉంది, దీన్ని కాపాడడానికి కోర్టులు ఉన్నాయి, వ్యవస్థలు ఉన్నాయి. కానీ ఇప్పుడు అది జరుగుతుంది. అట్లా ఇతనికి కూడా ట్రీట్మెంట్ ఇవ్వాలి, ఇతన్ని కూడా విధుల్లో తీసుకెళ్ళాలి అనేది అనుకున్నారని చెప్తున్నారు.
ఉమ్.
కానీ ఇప్పుడు లోకేష్ ఎక్కడా నేను అలా చేస్తానని కానీ ఏం చెప్పలేదు. లోకేష్ ఏంటంటే రెడ్ బుక్ ఉంది, రెడ్ బుక్లో రాసుకున్న వాళ్ళందరి భరతం అయితే పడతామని పదే పదే చెప్తున్నాడు. ఎక్కడ ఆగే ప్రసక్తి లేదని అయితే చెప్తున్నాడు.
ఉమ్.
అయితే రెడ్ బుక్ అయినా నువ్వు ఏ బుక్లో రాసుకున్నా రాజ్యాంగం ప్రకారమే, చట్ట ప్రకారమే డీల్ చేయాలి. సో ఇతను వీళ్ళు ఏంటంటే వచ్చినప్పటి నుంచి కొంత పాత కేసులు ఉండడం, లేకపోతే కొత్తగా కేసులు పెట్టడం, వాళ్ళు అరెస్టులు చేయడం అనేది చేస్తున్నారు. గతంలో జగన్ కూడా అదే పని చేశాడు, ఇప్పుడు వీళ్ళు అదే పని చేస్తున్నారు. ఈ రకంగా అతని మీద ఇప్పటి వరకు పదకొండు కేసులు ఉన్నాయి. అందులో టీడీపీ ఆఫీస్ మీద రెండు వేల ఇరవైలో మంగళగిరిలో దాడి చేసిన కేసు అదొక కేసు ఉంటే దాంట్లో ఎనభై ఏడు మంది మొత్తం, ఇతను వచ్చి ఏ సెవెంటీ వన్ అనమాట, డెబ్బై ఒకటి నిందితుడుగా.
ఉమ్.
అట్లాగే ఆ కేసు పెట్టింది ఎవరు, సత్యవర్ధన్ అనే ఒక అబ్బాయి, కంప్యూటర్ ఆపరేటర్ తెలుగుదేశం ఆఫీస్లో, అతను పెట్టాడనమాట కేసు.
ఉమ్.
ఈ వీళ్ళు అతన్ని తీసుకెళ్ళి అతన్ని బెదిరించారని చెప్పి ఇంకొక కేసు పెట్టారు. అతను ఎస్సీ అనమాట సత్యవర్ధన్, అందుకని ఎస్సీ ఎస్టీ కేసు పెట్టారు.
ఉమ్.
దాంట్లో అతను ఫిబ్రవరి పదమూడున లాస్ట్ ఇయర్ ఇక్కడ హైదరాబాద్ రాయదుర్గంలో అరెస్ట్ అయ్యాడు. అక్కడి నుంచి అతను నూట ముప్పై ఏడు రోజులు జైల్లో ఉన్నాడు.
ఉమ్.
సో జైల్లో ఉన్నప్పుడు అతనికి ఆరోగ్యం కూడా బాగాలేదు, రెస్పిరేటరీ ఇది అయిపోయింది. ఒక్కసారిగా మనిషి మారిపోయాడు. కోర్టులో చూస్తే షాక్ అయ్యారు అందరూ. తెల్ల ఎంట్రుకలు వచ్చేసి ఏజ్ అయిపోయిన వాళ్ళ కనబడతాడు. అంతకుముందు బొద్దుగా చాలా హ్యాండ్సమ్గా ఉండేవాడు. సో నూట ముప్పై ఏడు రోజుల జైలు అనేది ఖచ్చితంగా అతని మీద ప్రభ బ్యాడ్గా ప్రభావం చూపినట్టుగా అర్థమవుతుంది. దాని తర్వాత ఇల్లీగల్ మైనింగ్ కేసు ఒకటి ఉంది. అది గన్నవరంలో ఇల్లీగల్ మైనింగ్ చేసి నూట ముప్పై నూట తొంభై ఐదు కోట్లు నష్టం గవర్నమెంట్కి నష్టం వచ్చే విధంగా చేశాడు అనేది ఒకటి. ఫేక్ హౌసింగ్ పట్టాలు ఇచ్చాడని గరి కంకిపాడులో అదొక కేసు ఉంది.
ఉమ్.
ల్యాండ్ గ్రాబింగ్ కృష్ణా జిల్లాలో ల్యాండ్ గ్రాబింగ్ కేసు ఉంది. ఇలాగ మొత్తం పదకొండు కేసులు ఉన్నాయి. అన్నిట్లో బెయిల్ వచ్చేసింది. ఇప్పుడు కొత్తగా పెట్టిన సునీల్ అనే పెట్టిన కేసులో నోటీసులు ఇచ్చారు. దీంతో అజ్ఞాతంలోకి వెళ్ళిపోయాడు.
ఉమ్.
అంటే ఈసారి అరెస్ట్ చేస్తే కొడతారేమో. ఈ మధ్యకాలంలో ఈ ప్రభుత్వం పోలీసుల మీద ఆరోపణలు వస్తున్నాయి.
ఉమ్.
అంటే వీళ్ళని జైల్లో పెట్టినా జైల్లో వీళ్ళు హ్యాపీగా ఉంటున్నారు, అటు కాకుండా వీళ్ళని పట్టుకొని పోలీసుల దగ్గరే మంచి ట్రీట్మెంట్ ఇప్పించేయాలి, అంటే కొట్టాలి, అప్పుడు ఏమి చేసుకోలేరు వీళ్ళు అనేది గవర్నమెంట్ పాలసీ మారినట్టు కనబడుతుంది.
ఉమ్.
అందువల్ల ఈ మధ్య కాలంలో చాలామంది మమ్మల్ని కొడుతున్నారని కోర్టుకు చెప్తున్నారు. కానీ కోర్టులు ఏమంటాయి, మందలిస్తాయి, లేకపోతే దీని మీద చర్య తీసుకోమంటాయి. మళ్ళీ వాళ్ళే తీసుకోవాలిగా గవర్నమెంటే.
అవును.
కాబట్టి కోర్టు ఉత్తర్వులను కూడా ఎవడు ఇప్పుడు ఫాలో అవ్వట్లేదు. ఇప్పుడు ఇక్కడ రంగనాథ్ చూసాము, అనేక సార్లు హైకోర్టు పిలిస్తే కూడా రాలేదు. చివరికి అరెస్ట్ వారెంట్ ఇష్యూ చేస్తామని కోర్టు చెప్ చెప్పే స్థాయికి అది వెళ్ళింది.
ఉమ్. అవును.
అందువల్ల ఇప్పుడు గవర్నమెంట్లో పనిచేసే బ్యూరోక్రాట్స్ కావచ్చు, పోలీసులు కావచ్చు, వీళ్ళే కోర్టు మాట వినకపోతే ఇంకా కోర్టులకి వాల్యూ ఏముంటుంది? అది జరుగుతుంది ప్రజెంట్.
ఉమ్.
సో ఈ సందర్భంలో అందుకని తను ఏంటంటే ఇప్పుడు మనం అరెస్ట్ చేస్తే ఏమన్నా జరుగుతుందేమో అని చెప్పి భయపడి అజ్ఞాతంలోకి వెళ్ళిపోయాడని చెప్తున్నారు. అయితే అజ్ఞాతంలోకి ఎందుకు వెళ్ళాడంటే చాలాసార్లు ఇదే జరుగుతుంది. వాళ్ళు పలుకుబడి ఉన్నోళ్ళు, రాజకీయ నాయకులు ఏదైనా కేసులో ఉన్నప్పుడు అజ్ఞాతంలోకి వెళ్ళిపోయి యాంటిసిపేటరీ బెయిల్ అప్లై చేసుకుంటారు.
ఉమ్.
బెయిల్ వచ్చే వరకు వెయిట్ చేస్తుంటారు. బెయిల్ క్యాన్సిల్ అయినప్పుడు సరెండర్ అవుతారు వచ్చి. అలాగే ఇతను కూడా అజ్ఞాతంలోకి వెళ్ళాడు. నిన్న హైకోర్టులో anticipatory bail petition, lunch motion petition వేశాడు.
ఉమ్.
అంటే అర్జెంటుగా దీన్ని విచారించమని. కానీ కోర్టు అర్జెంటుగా విచారించడానికి నిరాకరించింది. నిరాకర నిరాకరించినప్పుడు వీళ్ళ తరపున అడ్వకేట్ ఏంటంటే ఇప్పుడు అడ్వె అర్జెంటుగా మీరు చేయకపోతే అరెస్ట్ చేస్తారు సార్ అని కోర్టుని అడిగారు.
ఉమ్.
అప్పుడు జడ్జి గారు ఏంటంటే అరెస్టు వారం వరకు అరెస్ట్ చేయొద్దని ఉత్తర్వుల్ని, ఇంటీరియం ఆర్డర్స్ని పాస్ చేశారు.
ఉమ్.
సో ఇది ఒక రకంగా లోకేష్ షాక్ అని చెప్పొచ్చు. ఎందుకంటే లోకేష్ ఇతనికి ట్రీట్మెంట్, యోగి ట్రీట్మెంట్ ఇవ్వాలనుకున్నాడు కాబట్టి కోర్టు అడ్డుపడింది.
ఉమ్.
మరోవైపు ఇది వల్లభనేని వంశీకి ఊరటగా కూడా చెప్పుకోవచ్చు.
అవును.
ఎందుకంటే అతను ఇప్పుడు బయటకు వచ్చినా కూడా అతను అరెస్ట్ చేయరు, కోర్టు చెప్పింది కాబట్టి. ఇంకా నెక్స్ట్ వీక్కి విచారణ ఉంది.
అవును.
నెక్స్ట్ వీక్ ఇంకా సంక్రాంతి హాలిడేస్ వస్తాయి, వెకేషన్ బెంచి చూస్తుంది అని చెప్పారు.
సంక్రాంతి హాలిడేస్. ఉమ్.
So vacation bench next week దీని మీద విచారణ జరపచ్చు. అప్పుడు కానీ యాంటిసిపేటరీ బెయిల్ కానీ ఇస్తే ఇతను సేవ్ అవుతాడు.
ఉమ్.
ఈక బెయిల్ లేదంటే మాత్రం ఇతనికి కష్టమే, మళ్ళీ అరెస్ట్ అయితే చేస్తారు.
ఓకే.
ఇవాళ అజ్ఞాతంలోకి వెళ్ళి తప్పించుకోవడం అనేది ఇవాళ కష్టం.
ఉమ్.
అందులో ఒక పాపులర్ రాజకీయ నాయకుడు ఏముంది, పాస్పోర్ట్ లుకౌట్ నోటీసులు జారీ చేస్తే ఎయిర్పోర్ట్లోనే ఆపేస్తారు అతన్ని.
అవును.
కాబట్టి గతంలో కూడా లుకౌట్ నోటీసులు జారీ చేసిన సందర్భాలు ఉన్నాయి.
ఉమ్.
ఏమన్నా కొడాలి నాని మీద కూడా చేశారు.
ఉమ్.
కాకపోతే కొడాలి నానికి హార్ట్ ప్రాబ్లం ఉంది, ఆయన బైపాస్ సర్జరీ ముంబైలో చేసుకుని వచ్చాడు కాబట్టి అతన్ని కొద్ది రోజులు వదిలిపెడుతున్నారు. ఇప్పుడు చేస్తే అతనికి సింపతి వచ్చే అవకాశం ఉందని చెప్పి.
అవును.
సో ఆ రకంగా ఇప్పుడు వల్లభనేని వంశీ అయితే తప్పించుకునే పరిస్థితి ఎంత మాత్రం ఉంటుందని చూడాలి.
ఉమ్.
ఏముంది, ఇప్పుడు ఈ కేసులో బెయిల్ వస్తే ఇంకొక కేసు పెడతారు.
అవును.
కాబట్టి ఇదంతా ఏంటంటే ఎత్తులు పై ఎత్తులేసి పోరాడుకుంటా ఉండడమే.
ఉమ్.
ఇప్పటికి టూ ఇయర్స్ అయింది.